హిందూ ముస్లింలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే చరిత్ర కేంద్రమంత్రి, స్థానిక పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ది. ముస్లింలకు రిజర్వేషన్లు వద్దు అని చెప్పడానికి నువ్వెవరు? ఎండి తాజ్ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ మైనారిటీ సెల్, స్థానిక పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ ముస్లింలను ఉద్దేశించి మాట్లాడుతూ బీసీలలో ముస్లింలను చేర్చవద్దు అనడం సరి అయింది కాదు. మేము ఎప్పుడైనా బీసీలకు ప్రభుత్వాలు రిజర్వేషన్లు పెంచితే ఇంతెందుకు పెంచినారు అని ప్రశ్నించినామా, అడ్డుకున్నామా? నీవు అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ నుండి కేంద్ర మంత్రిగా ఎదిగినా కూడా ఇంకా నీ బుద్ధి ప్రవర్తన మారలేదు. కుంభమేళలో చాలామంది హిందూ భక్తులు తొక్కిసలాటలో చనిపోయి గాయపడిన వారిని ముస్లింలు మసీదులకు తీసుకుపోయి అన్ని విధాలుగా ఆదుకుని సౌకర్యాలు కల్పించిన ఘనత ముస్లింలది. బండి సంజయ్ హిందూ ముస్లింలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకునే చరిత్ర నీది. బండి సంజయ్ నీవు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడకుండా మసీదులో తవ్వుతాం, ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించవద్దు అని మాట్లాడతావు. ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. భారతదేశంలో ముప్పై శాతం ముస్లింలు ఉన్నారు. దీంట్లో తొంభై శాతం పేదలు ఉన్నారు. మాకు ఎందుకు రిజర్వేషన్లు కల్పించొద్దు, మాకు రిజర్వేషన్లు కల్పించొద్దు అనడానికి నువ్వెవరు? భారతదేశ రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు కల్పించమంటున్నాం. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తే దొంగ లెక్కలు చూపించి దాన్ని నాలుగు శాతం చేసిండ్రు. ముస్లింలలో షేక్ మహమ్మద్ లాంటి రిజర్వేషన్ వర్గాలకు రిజర్వేషన్లు ఇస్తున్నారు. సయ్యద్, పఠాన్, మొఘల్స్ వారికి కూడా రిజర్వేషన్లు కల్పించాలి అని కోరుతున్నామన్నారు. కార్యక్రమంలో నాయకులు సన్షేనా కలీముద్దీన్, షన్షేనా అబ్దుల్ సిరాజ్, బషీర్, షబానా, మొహమ్మద్ అనీఫ్, ఇమ్రాన్, నుష్రత్, ఫిరోజ్, షాకీర్, సయ్యద్ అన్జర్, సయ్యద్ ఖలీల్, మొహమ్మద్ ఖాజా, అక్రమ్, జమీల్, జమాల్, మజాహిద్, ఖాజా ఖాన్, ఆరిఫ్ ఖాన్, లాయిక్ ఖాద్రి తదితరులు పాల్గొన్నారు.
భూమి భారతదేశం లెవెల్లో కానీ తెలంగాణ లెవెల్ లెవెల్లో దాదాపు ముప్పై ముప్పై శాతం ముస్లింలు ఉన్నారు. దానిలో తొంభై తొంభై శాతం మొత్తం పేదలే ఉన్నారు. మేమేమంటే సంవిధానం అంబేద్కర్ రాసిన సంవిధానం ప్రకారం మేము ఏమంటున్నాము, మీరు మాకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తే మీరు కోర్టుకు వెళ్ళి దొంగ లెక్కలు చూపి మాకు ఒక ఒక శాతం రిజర్వేషన్ కట్ చేసి నాలుగు శాతం ఉన్న దాంట్లో కూడా మీకు ఇవ్వద్దంటున్నారు. గ్రేటర్ ఎలక్షన్లలో నాలుగు శాతం ఉన్న ముస్లింలకు గెలిచినారు, మాకు రిజర్వేషన్ ఓట్ల మైనార్టీలు ఎక్కువ గెలిచినారు అని అంటున్నారు, ముస్లింలు ఎక్కువ గెలిచినారు అంటున్నారు. మీరు జనరల్ కూడా పోటీ చేయొచ్చు. మా దాంట్లో ఇప్పుడు షేకులకు ముహమ్మదులకు కొన్ని కులాల వర్గాల వరకు రిజర్వేషన్ ఇస్తున్నారు. మేమేమంటున్నారంటే అందరికీ ఇవ్వండి, సయ్యద్లకు కానీ పఠాన్లకు కానీ మొఘల్స్కు బేగ్స్కు అందరు ఇవ్వాలి, అందరు పేదల్లో ఉన్నారు. మా శాతం మా వాటా మాకు కావాలి. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మా వాటా ఇంకా డిసైడ్ చేయలేదు కాబట్టి మేము అడుగుతున్నాము, మాకు ఎనిమిదికెళ్ళి పది శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే మా దగ్గర చాలా బీద బీద పరిస్థితుల్లో చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ జీవితాలు గడుపుతున్నారు. లే వేళ్లలో లెక్క పెట్టచ్చు, మా దాంట్లో కోటేశ్వరులు ఎంతో కొద్ది మందే ఉన్నారు. చాలా మాత్రం తొంభై తొంభై శాతం పేద పేదలే ఉన్నారు. కావున బండి సంజయ్ గారు, మీరు ప్రతిసారి ముస్లింలపై విషం కక్కకుండా అందరిపై దృష్టి పెట్టి మాట్లాడాలని కోరుచున్నాం. ఎమ్మెల్సీ ఎలక్షన్లు నా మా గురించి మాట్లాడితే మీరు అభివృద్ధి చేయలేదు కాంగ్రెస్, సంవత్సరానికి ఒక లక్ష ఉద్యోగాలు అంటున్నారు. మీరు పచ్చి పది సంవత్సరాలు అప్పుడు ఇప్పుడు ఒక సంవత్సరం దాటింది, పదకొండు పదకొండు సంవత్సరాలలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఎక్కడ పోయినాయి మీ ఉద్యోగాలు? ఎటు పోయినాయి? మీ అభివృద్ధి ఎటు పోయింది? ప్రతిసారి హిందూ ముస్లిం అంటూ ఓటర్లను భయభ్రాంతులు చేస్తారు. మీరు ఏమంటారు, ఢిల్లీలో గాడిద గుడ్డు కాంగ్రెస్ అంటున్నారు. మాకు ఇంతకుముందు కూడా పది సంవత్సరాలకు ఒక్క సీటు రాలేదు. మీరు ఉన్నారు అక్కడ, మీరు పోటీ చేస్తే మాదైతే ప్రభుత్వం లేదుగా. పది పదిహేను సంవత్సరాల కింద మా ప్రభుత్వం ఉండే, ఇప్పుడు లేదు. మాకు మీకు మీకు కొన్ని రాష్ట్రాల్లో తమిళనాడు కానీ కేరళలో కానీ ఇంకా వేరే రాష్ట్రాలలో మీకు కూడా గాడిద గుడ్డు ఉన్నది. ఇంతకుముందు మీకు ఏముండే మీ పార్టీ అన్ని గాడిద గుడ్డులే ఉండే. ఇప్పుడు ఇప్పుడు హిందూ ముస్లింల మధ్యలో దగాల పెడుతూ, ఓటర్లను భయభ్రాంతులు చేస్తూ, ఓటర్లను ఆపుతూ, పోలీస్ స్టేషన్ల కాడ పోయి ముస్లిం ఓటర్లను ఎస్సీ ఎస్టీ ఓటర్లను ఆపుతూ, వాళ్ళు ఎట్టైనా కాంగ్రెస్కు లేకుండా వేరే సెక్యులర్ పార్టీకి వేస్తారనే ఉద్దేశంతో మీరు వాళ్ళను పోలీసులతో ఆపుతూ, ఇళ్లలో ఐదు వందలు వస్తూ, చేతులకు చిరా పెడుతూ, చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతూ మీరు ఓటర్లను ఓటేయకుండా చేస్తున్నారు, అక్కడ గెలుస్తున్నారు. ఎమ్మెల్సీ ఓట్లు అంటే తమాషా కాదు. ఏదో పార్లమెంట్లో అసెంబ్లీలో ఏంది ఇంగ్లీష్ హిందీ రానంత మాత్రం కాదు. అసలు గ్రాడ్యుయేట్ ఓటర్ అంటే మేధావి, మేధావులకు అన్నీ తెలుసు. మేధావులు పార్లమెంట్లో కూడా మాట్లాడతారు, అసెంబ్లీలో కూడా మాట్లాడతారు. వాళ్ళకి హిందీ ఇంగ్లీష్ వచ్చు, మీ లేక భాష రాకుండా లేరు. వాళ్ళు జ్ఞానవంతులు, వాళ్ళకి ఏ ఎవరికి ఓటేయాలో వాళ్ళకి చాలా తెలుసు. మీరు అంటున్నారు ఈ మేధావులు కానీ బీ సంఘాలు కానీ రిజర్వేషన్ గురించి మాట్లాడలేదంటున్నారు. ఏం మాట్లాడదు, వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళకి వచ్చేది వాళ్ళకి వచ్చింది. కానీ మీరు మరి దానికి మీరు వంద.